గామర్జోబా. ఇంకా జార్జియా అయిపోయింది, జార్జియాలో నుంచి వచ్చేసా. అయినా కానీ గామర్జోబా చెప్తున్నా. ఇండియాకి వెళ్ళిన తర్వాత గామర్జోబా చెప్పాను కదా, నేను వేరే కొత్తగా చెప్తా ఏమన్నా. ఇంకా నేను doha airport దిగేశాను అనమాట. నేను పార్ట్ వన్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అంటే టిబ్లీసీ టు దోహా నేను ఒక వీడియో చేసా, అది పార్ట్ వన్. అది నేను వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, వెళ్ళి చూసేయండి పార్ట్ వన్ చూడని వాళ్ళు. అసలు దోహా టు నేను హైదరాబాద్ ఎలా వెళ్ళానంటే అన్ని కష్టాలు పడి వెళ్ళాను తెలుసా. నాకు వచ్చిన తిప్పలు మాత్రం ఎవ్వరికి రావద్దు. దోహాలో నా లగేజ్ ఆపేశారు, ఎందుకంటే దాంట్లో కండిషనర్ ఉందన్నమాట. ఆ కండిషనర్స్ టూ ఉన్నాయి, అవి ఎలో చేయరంట. నేను చెక్ ఇన్ బ్యాగ్లో పెట్టుకుని ఉన్నా అయిపోవు. అట్లా నావే కాదు, ఎయిర్పాడ్స్ కూడా ఎవరిదో ఆపేశారనమాట. చాలా స్ట్రిక్ట్ చెకింగ్ ఉంది ఇక్కడ మాత్రం దోహాలో. మీరు కూడా నాలాగా వెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. చాలా స్ట్రిక్ట్ అంటే అంత స్ట్రిక్ట్ అనమాట చెకిన్లో. నేను పడినంత టెన్షన్ మీరు మాత్రం పడొద్దు. ఏమున్నా చెక్ ఇన్ బ్యాగ్లోనే పెట్టుకోండి. నాకు తెలియక నేను చిన్న బ్యాగ్లో పెట్టేసుకున్నా, నాకు తెలియక. ఇంకా మీరు మాత్రం అట్లా మాత్రం చేయొద్దు ప్లీజ్. ఎంత టెన్షన్ తెలుసా, పక్కన హాఫ్ అన్ అవర్ ఆపేశారు. అసలు ఏంటో ఏమో నేను బయలుదేరిన వేళ విశేషమో బాగాలేదు అనుకుంటా. అక్కడి నుంచి క్యాబ్ ఆగిపోవడం, మా మమ్మీ వాళ్ళు చాలా టెన్షన్ పడ్డం. నాకైతే మామూలు టెన్షన్ కాదు. అక్కడి నుంచి టిబ్లీసీ నుంచి ఏమో వన్ అవర్ ఫ్లైట్ లేట్. మళ్ళీ దోహాలో దిగిన తర్వాత టూ అండ్ హాఫ్ అవర్స్ నాకు లేఓవర్ అనమాట. టిబ్లీసీలో ఫ్లైట్ లేట్ అవ్వడం వల్ల నాకు వన్ అవర్ లేట్ వచ్చింది. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ లేఓవరే ఉంది టైమ్. అక్కడ నుంచి నేను చెక్ ఇన్ మళ్ళీ అయ్యింది కాబట్టి నాకు వన్ అవర్లోనే వెళ్ళిపోవాలి. అసలు ఎంత టెన్షన్ తెలుసా, చెక్ ఇన్ బ్యాగ్ ఏమో నాది పక్కన పెట్టేసినారు, మీరు కండిషనర్స్ ఉన్నాయి తీసేయాలని చెప్పి. నేను అప్పటికే చాలా రిక్వెస్ట్ చేసుకున్నా, అట్లీస్ట్ ఒకటైనా ఎలో చేయండి, నేను నెక్స్ట్ టైం రిపీట్ చేయను, నేను తర్వాత ముంబైకి వెళ్ళిన తర్వాత నా చెక్ ఇన్ బ్యాగ్లో పెట్టేసుకుంటా ఇవి, ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసుకున్నా కూడా ఇంకా వాళ్ళు పట్టించుకోలేదు. లేదు మేడం సారీ సారీ అని చెప్పేశారు. ఇంకా తీసేసుకోమని చెప్పినా తీసేసుకున్నారు, రెండు కండిషనర్స్ కూడా తీసేసుకున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత నా ఫ్లైట్ దగ్గరికి వెళ్తుంటే నీది ఇప్పుడే లాస్ట్ కాల్ ఫ్లైట్కి, మీకు మీరు ఇక్కడ నుంచి రన్ చేయాలని అన్నారు. చెక్ ఇన్ దగ్గర నుంచి ఫ్లైట్ బస్ ఉంటుంది కదా, బస్ దగ్గరికి ఒక కిలోమీటర్ దూరం ఉందండి బాబు doha airport లో మాత్రం. అసలు ఎంత పరిగెత్తాను తెలుసా, నేనైతే చేతిలో మూడు బ్యాగులు పెట్టుకొని పరిగెత్తిన మామూలుగా కాదు. అసలు ఎంత ఉరికిచ్చారంటే. తర్వాత ఇంకా బస్ ఎక్కిన అప్పుడు డోర్స్ క్లోజ్ అయినాయి తెలుసా. నేను బస్ ఎక్కా అప్పుడు వెంటనే ఇంకా అక్కడ నుంచి ఇంకా ఫ్లైట్ ఎక్కేసా, కూర్చున్నా. ఇంకా అప్పుడు టెన్షన్ పోయింది నాకైతే. ఈ ఫ్లైట్లో నాకు ఒక చికెన్ శాండ్విచ్ ఇచ్చారు, ఈ చాక్లెట్ బ్యాగ్ ఇచ్చారు. దీంట్లో మొత్తం చాక్లెట్స్ ఉన్నాయి, అవి నేను ఇంటికి తీసుకొచ్చుకున్నాను అనమాట. దీంట్లో నాకు ఇది ప్యాక్ బాగా నచ్చింది కదా, మమ్మీ వాళ్ళకి చూపిద్దామని తెచ్చుకున్నా. ఇది వచ్చేసి చికెన్ శాండ్విచ్. ఫ్లైట్లోంచి మాత్రం అసలు సన్ రైజెస్ భలే కనిపిస్తున్నాయి తెలుసా. నేను ఎక్కింది ఎర్లీ మార్నింగ్ కాబట్టి నాకు భలే కనిపించింది, మొత్తం మేఘాలు ఆ సన్ మస్తు అనిపించింది. కానీ ఈ ఫ్లైట్లో నాకు విండో సీట్ లేదనమాట, మిడిల్ సీట్ పడింది. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేం. ఫైనల్లీ మన ఇండియాలో ల్యాండ్ అయిపోయా. ఇక్కడ తెలుసా ల్యాండింగ్ దగ్గర నుంచి మళ్ళీ నేను ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళిపోవాలి, మళ్ళీ చెక్ ఇన్ స్టార్టింగ్ నుంచి ఉంది. అసలు బస్సు దగ్గర నుంచి మళ్ళీ airport స్టార్టింగ్ దాకా వెళ్ళడానికి ఒక కిలోమీటర్ ఉందండి బాబు. ఈ మూడు బ్యాగులు వేసుకొని నడవలేక సచ్చాను తెలుసా. నా కష్టాలు అయితే ఎవ్వరికి రావద్దు అసలు. మరి ఎందుకు ఇట్లా త్రీ లే ఓవర్స్ తీసుకున్నావు నువ్వు అని మీరు నన్ను అడగొచ్చు.
బట్ నేను మా ఫ్రెండ్స్తో బుక్ చేసుకోవాల్సింది, కానీ నేను తర్వాత బుక్ చేసుకున్నా. వాళ్ళు బుక్ చేసుకున్న టెన్ ట్వంటీ డేస్కి బుక్ చేసుకున్నా అనమాట. సో నాకు ఫ్లైట్ టికెట్స్ దొరకలేదు, ఇట్లా టూ లేఓవర్స్కి దొరకలేదు అనమాట. ఇంకేం చేస్తాం, తప్పక చచ్చినట్టు బుక్ చేసుకున్నా. సర్లే సరదాగా ఉంటుంది అనుకున్నా, కానీ మరింత సరదాగా ఉంటుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే. అసలు doha airport లో ఏంటో ఏమో అట్లా అయిపోయింది నాకు ఆ రోజు. అసలు చాలా ఘోరం అనమాట. ఒక దగ్గరికి వెళ్తే, ఒక కౌంటర్ దగ్గరికి వెళ్తే మీరు సి వన్ అని అన్నారు, సి వన్ దగ్గరికి వెళ్తే మీరు ఎయిట్ అని అన్నారు, ఎయిట్ దగ్గరికి వెళ్తే మీది ఇక్కడ కాదు ఎయిటీ త్రీ, ఇప్పటికే ఫ్లైట్ లాస్ట్ కాల్ అయిపోయింది, మీరు ఉరకాలి ఇక్కడ నుంచి అనగానే ఎట్లా పరిగెట్టినా తెలుసా. నాకు ఆ టైంలో ఏడుపు ఒక్కటే తక్కువ, ఒక్కదాన్నే ఉన్న ఫ్రెండ్స్ కూడా ఎవ్వరు లేరు, వీడియోస్ కూడా నేను సరిగ్గా తీయలేదు, మీరు చూడొచ్చు వీడియోస్ కూడా అక్కడక్కడ తీసుకున్న ఖాళీ ఉన్న దగ్గరే కానీ కంటిన్యూగా అయితే తీయలేదు. ఇంకా అట్లా అయిపోయింది. ఇంకా doha airport లో ఫైనల్గా అయితే ముంబైలో రీచ్ అయిపోయా. ముంబైలో కూడా మళ్ళీ స్టార్టింగ్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి చెక్ ఇన్ అయింది. అక్కడ కూడా చాలా టైం అయింది. ముంబైలో ఎంత ఎంతసేపు తెలుసా నా layover, seven and half hours layover అనమాట ముంబైలో. ఈ సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ కూడా నాకు చెక్ ఇన్ దగ్గర, ఇంకా బోర్డింగ్ పాస్ దగ్గర, ఇంకా వీడియోస్ తీసుకుంటూ ఈ షాపింగ్ చూసుకుంటూ టైం అయితే గడిచిపోయింది. కానీ దోహాలో మాత్రం టార్చర్, అసలు టార్చర్ అంటే మామూలు టార్చర్ కాదు. ఎప్పుడు ఇంకా లైఫ్లో నేను అట్లా అన్ని లేఓవర్స్ పెట్టుకోను, అంత టైం తక్కువ టైం డిఫరెన్స్లో మాత్రం అస్సలు తీసుకోను. ఇదంతా మీతో నేను ఎందుకు షేర్ చేస్తున్నా అంటే నాలాగా మీరు కూడా అట్లా ట్రబుల్ అవ్వద్దు, మీకు అంత చూసుకొని వెళ్ళొచ్చు అని నేను తీసాను అనమాట. మీకు చెప్తున్నా, ఇదంతా షేర్ చేసుకుంటున్నా నాకు ఎక్స్పీరియన్స్ అయిందని. ఇంకా నేను మాత్రం ఇంకా లైఫ్లో మాత్రం ఇట్లా చేయనులేండి, నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిందిలే, ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనుకుంటా నేనైతే నా లైఫ్లో. ఇంకా ముంబై airport కి రీచ్ అయిపోయా. నాకు టికెట్లో ఎలా ఉందంటే టిబ్లీసీ టు ముంబై దాకా థర్టీ కేజెస్ ఎలా ఉంది, బట్ ముంబై టు హైదరాబాద్కి ఎంత ఉంది, ఫిఫ్టీన్ కేజెస్ చెక్ ఇన్ ఉందన్నమాట. Fifteen kgs check in, cabin వచ్చేసి సెవెన్ కేజెస్, ఇంకా ఎక్స్ట్రా బ్యాగ్స్ ఏం తెచ్చుకోద్దని మెన్షన్ చేశారు ఆల్రెడీ టికెట్లో. బట్ నేను ఏంది నాకు ధీమా అనమాట, వాళ్ళే ఎలా చేస్తారు అన్నట్టు తెచ్చేసుకున్నా. నాకు నిజంగా ఎన్ని ఎక్స్ట్రాలు అంటే నాకు ఇప్పుడే అర్థమైంది ఎప్పుడు ఇట్లా చేయొద్దని. అరే వెయిట్ వెయిట్, ఇక్కడ షాపింగ్ అంతా స్కిప్ చేసి నా సోది నేను చెప్తా ఉన్నా కదా. ఇక్కడ ముంబైలో చాలా షాపింగ్ ఉంటుంది. నేనైతే నా దగ్గర త్రీ బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి నేను అంతా షాపింగ్ ఏమి వెళ్ళలేదు, అంటే ప్రైజెస్ కూడా తెలుసుకోలేదు, జస్ట్ వీడియో తీసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇక్కడ మొత్తం మీకు ఒక ఐడియా ఉంటుంది కదా అని నేను నా స్టోరీ మళ్ళీ కంటిన్యూ చేస్తా. ఫస్ట్ ఈ షాపింగ్ చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఒకటి చెక్కతో చేశారనమాట. నాకు ఇది బాగా నచ్చింది, డిజైన్ అంతా కూడా భలే పూర్వం లాంటివి దేవుళ్ళవి ఇవన్నీ ఎందుకు ఇక్కడ, అది కూడా airport లో ఎందుకు ఇట్లా చేశారో నాకు అర్థం కాలే. బట్ చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. ఆ డోర్స్ కానీ అవి కానీ ఏదో గుడిలాగా అనిపించింది నాకు చూస్తుంటే, పాతకాలం లాగా. ఆ బొమ్మలు చూడండి భలే ఉన్నాయి కదా, చాలా అంటే చాలా నచ్చింది. చూడ్డానికి మాత్రం మస్తుంది నిజంగా చెప్పాలంటే. ముంబైలో నాకు seven and half hours layover కాబట్టి ఏం చేయాలో అర్థం కాలే నాకు. పోనీ తిరుగుదామా అంటే మూడు బ్యాగులు ఉన్నాయి, అవన్నీ వేసుకొని తిరగలేక ఒక దగ్గరే కూర్చొని ఉన్నా, ఛార్జింగ్ పెట్టేసా.
అసలు చెప్పాలంటే నేను చాలా టైర్డ్ అయిపోయాను అనమాట, తిరగలేని పరిస్థితిలో ఉన్నా. ఎక్కడ కూర్చుంటే అక్కడ నిద్ర వచ్చేస్తుంది, నిజంగా అంత టైర్డ్ అయిపోయాను అనమాట, అంత నిద్ర వచ్చేసింది. హైలైట్ ఏం తెలుసా, అక్కడ ఛార్జింగ్ పెట్టేసి దాని ఎదురుగానే నేను కూర్చున్నా, అంటే వెయిటింగ్ హాల్లో. అక్కడ తెలుసా వదిలేసి పడుకుని పోయా, నా పక్కనే త్రీ బ్యాగ్స్ పెట్టేసుకున్నా, వదిలేసిన ఇంకా నిద్రపోయినా అట్లనే చాలాసేపు. ఎప్పటికో మెలకు వచ్చి వామ్మో ఫోన్ ఒక్కటే పెట్టేశాను నేను, మెలకు కూడా లేను. అసలు ఫోన్ ఏమైపోయి ఉంటుంది, ఒకవేళ నేను పడుకొని ఉంటే పోయి ఉంటే ఏంటి నా సిచ్యువేషన్. మమ్మీ వాళ్ళు ఒక సైడ్ ఏమో టెన్షన్ పడుతూ ఉంటారు అని ఏమేమేమో థాట్స్ వచ్చినాయి. పోనీ మెలకు ఉందామా అంటే నాకు ఫుల్ కోల్డ్ అయింది, వర్ష వర్షం వస్తుంది బయట, క్లైమేట్ చూస్తేనేమో చల్లగా ఉంది, నాకేమో కొంచెం లైట్గా ఫీవర్ వచ్చింది, నిద్ర వచ్చేస్తుంది, టైర్డ్గా ఉన్నా, అసలు ఎక్కడ కూర్చుంటే అక్కడ నిద్ర వచ్చేసింది. కానీ ఫోన్ ఏమై ఉండేదా అనిపించింది. అయినా ఇంకా లేచి తీసుకున్న, అప్పటికే ఫుల్ ఛార్జింగ్ పెట్టేసా, వీడియో తీసే ఓపిక కూడా లేదు నాకు. ఫుడ్కి మాత్రం ఎక్కడ లోటు లేదులేండి నాకు. ఇక్కడ చూసారా ఈ లైట్స్ ఎంత బాగున్నాయి కదా, ఒకటి మొగ్గలాగా హాఫ్ మొగ్గ కొంచెం విచ్చుకున్నట్టు ఫుల్గా విచ్చుకున్నట్టు భలే ఉన్నాయి కదా. నాకు ఈ లైట్స్ బాగా నచ్చాయి. హైలైట్ చూడండి, ఇప్పటిదాకా నా దరిద్రం ఏంటో ఇట్లా అయిపోయింది అనుకుంటే ముంబైలో ఫుల్ రెయిన్, ఇక్కడ one and half hour flight delay అయింది. వన్ అండ్ హాఫ్ అవర్ అంటే మాటలా, అమ్మ ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చులే, వెళ్ళి తినొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు అని నా ఎగ్జైట్మెంట్లో నేనున్నా. ఏం ఎగ్జైట్మెంట్ లేండి, ఇన్ని టెన్షన్స్లో ఉన్న ఎగ్జైట్మెంట్ కూడా పోయింది. ఇంకా ఏమో ఇంకా అట్లా అయిపోయింది నా పరిస్థితి ఆ రోజు. ఫుల్ వర్షం పడుతుంది, ఏ ఫ్లైట్ చూసినా ఇది అనుకుంటా నేను వెళ్ళేది ఇదే అనుకుంటా అని అనిపిస్తుంది. మా మమ్మీ వాళ్ళేమో కాల్స్ మీద కాల్ చేస్తున్నారు, వచ్చేస్తున్నావు నాన్న వచ్చేస్తున్నావు నాన్న అంటున్నారు. లేదు మమ్మీ ఫ్లైట్ డిలే అయింది వన్ అండ్ హాఫ్ అవర్ అని. నాకేమో మా మమ్మీ ఇంట్లో సున్నుండలు చేసి పెట్టారంట. చాలా ఎగ్జైటింగ్ ఉన్నది తెలుసా, నాకు సున్నుండలు అంటే చాలా ఇష్టం. అబ్బా సున్నుండలు ఇన్ని రోజులు ఎయిట్ మంత్స్ దూరంగా ఉన్నది తెలుసా, హోమ్ ఫుడ్కి వెళ్ళంగానే తినేయాలి. మా మమ్మీకి పెద్ద లిస్టే చెప్పా. అసలే మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇంకా నువ్వేం చేయొద్దులా అని చెప్పాను. కానీ చేసి పెట్టారంట నా కోసం బీరకాయ కర్రీ అండ్ బీరకాయ పచ్చడి చేయమని చెప్పా, చేశారు పాపం. సున్నుండలు కూడా చేశారంట నా కోసం. నాకు ఇష్టం చాలా సున్నుండలు అంటే, నా కోసం సున్నుండలు చేసి పెట్టింది మమ్మీ. ఇక్కడ ఫుల్ రెయిన్ పడుతుంది. హైలైట్ తెలుసా ఫ్లైట్స్, నేను ఫస్ట్ టైం ట్రాఫిక్ జామ్ అవ్వడం చూసా ఫ్లైట్స్కి కూడా. నా ఫ్లైట్ బ్యాక్ సైడ్ చాలా ఫ్లైట్స్ ఇట్లా క్యూబ్ కట్టాయి అనమాట. అంటే ఒక three four flights back side ఇట్లా వస్తూ ఉన్నాయి. ఇదేంట్రా బాబు ఫ్లైట్స్కి కూడా ట్రాఫిక్ జామ్ అవుతుందా అని నాకు ఇప్పుడే తెలిసింది. అంటే నేను రెగ్యులర్గా ఏం తిరుగుతూ ఉంటాను కదా, ఇది సెకండ్ టైం నేను ఫ్లైట్ ఎక్కడం. నాకు ఫుడ్కి కూడా ఏం లోటు లేదు, త్రీ ఫ్లైట్స్లో కూడా మీల్ ఉంది నాకు. ఫస్ట్ ఫ్లైట్లో తిన్నా, సెకండ్ ఫ్లైట్లో కూడా తిన్నా, ఈ ఫ్లైట్లో కూడా తిన్నా. మంచిగా ఫుడ్ మాత్రం ఫుల్గా ఉంది, స్టమక్ ఫుల్ ఉంది. కానీ చాలా టైర్డ్గా ఉన్నా, ఎప్పుడెప్పుడు వెళ్తానురా బాబు ఇంటికి అని అనిపించింది. ముందు వెళ్తుంది కదా ఎయిర్ ఇండియా, మాది కూడా ఎయిర్ ఇండియానే, దాని వెనకాల మేము ఉన్నాం అనమాట. అది ఫ్లై అవ్వంగానే అది కొంచెం దూరం వెళ్తూ ఉంటుంది, మాది అక్కడనే ఉంది. అది కొంచెం పైకి వెళ్ళిపోయినాక అప్పుడు మాది కూడా ఫ్లై అవుతుంది. అండ్ మా బ్యాక్ సైడ్ కూడా చాలా ఉన్నాయి, ఒక త్రీ ఫోర్ ఉన్నాయి, అది కూడా నేను చూపిస్తాను మీకు.
All crew take off stations.
Right? Go back. You cannot do like that because it's taking off. Once it takes off, that's it. Down, you come back.
If you go back, they'll kill you because you're gonna squish my legs. Bana, do you wanna charge your phone?
I charge you already.
Not in a power bank. It's right under your leg. You never try, don't try.
చూస్తున్నారా నా బ్యాక్ సైడ్, మా flight back side three four ఉన్నాయి. అవి కూడా మేము ఫ్లై అయిన తర్వాత అవి మెల్లగా వస్తాయి అన్నమాట. ట్రాఫిక్ జామ్ భలే అవుతుంది కదా, నాకు చూస్తుంటే భలే అనిపించింది. ఇంకా తొందర తొందరగా ఇంటికి వెళ్ళాలిరా బాబు, దేవుడికైతే ఎన్ని మొక్కులు మొక్కున్నానో, తొందరగా వెళ్తే బాగుండు. ఇప్పటికే seven and half hours layover అని నన్ను సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ కాకుండా eight and half hours wait చేయించారు. ఏం eight and half hours, nine hours wait చేశాను నేను. ఇంకా నా ముందు స్టోరీకి వెళ్ళిపోదాం, మీకు మళ్ళీ ముందు చెప్తా, అది కంటిన్యూ చేద్దాం. చెక్ ఇన్ బ్యాగ్ ఏమో టూ కేజెస్ ఎక్స్ట్రా ఉంది, ఇంకా క్యాబిన్ బ్యాగ్ వచ్చేసి తక్కువే ఉంది, కరెక్ట్గా seven and half seven eight ఉందిలే అది కూడా. బట్ క్యాబిన్ బ్యాగ్ వాళ్ళంతా పట్టించుకోలేదన్నమాట, సర్లే అని అలౌ చేసినారు. ఇంకోటి నేను బ్యాక్ ప్యాక్ తెచ్చుకున్నా, ఇంకా హ్యాండ్ బ్యాగ్ కూడా ఒకటి తెచ్చుకున్నా. ఇంకా అవన్నీ ఎక్కువ అయ్యేసరికి నాకు ముంబై చెక్ ఇన్లో మీకు ఎక్స్ట్రా కేజెస్ పడతాయి, మీకు పేమెంట్ చేసుకోవాలి అని అన్నారు. నేను ఇంకేం చేసినా రిక్వెస్ట్ చేసుకున్న, అమ్మాయి పాపం మంచిదే, ఈసారి అలౌ చేస్తాం కానీ నెక్స్ట్ టైం నుంచి అలౌ చేయను అని స్ట్రిక్ట్గా చెప్పింది అనమాట. Thank you so much ma'am, నేను నెక్స్ట్ టైం నుంచి రిపీట్ చేయను అని అన్నా. పాప మంచిది కాబట్టి తను అలౌ చేసింది, లేదంటే ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చేది. నెక్స్ట్ టైం మాత్రం ఇంకా ఇట్లా అవ్వకుండా రిపీట్ చేయకుండా చూసుకోవాలి, ముందే అంత ప్లాన్ చేసుకొని తెచ్చుకోవాలి. ఫిఫ్టీన్ కేజెస్ వల్లనే నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. నేను ముందే తెలుసు నాకు ఫిఫ్టీన్ కేజెస్ అని, నేను తను ఫిఫ్టీన్ కంటే ఎక్కువ ఉంది, మీకు ఫిఫ్టీన్ కేజెసే ఉందని చెప్పంగానే నా రియాక్షన్ ఏంటి తెలుసా, కావాలని ఓవర్ యాక్షన్ చేసా. అదేంటి నాకు థర్టీ కేజెస్ ఇచ్చారు కదా, ఫిఫ్టీన్ అంటారేంటి, నా ఫ్లైట్ టికెట్ మీద నాకు థర్టీ కేజెస్ నన్ను ఉంది, నేను అందుకే ఎక్కువ తెచ్చుకున్నా అని చెప్పా. తను నాకు తెలియదు అనుకునింది, నాకు తెలియదండి ఇట్లా ఫిఫ్టీన్ కేజెస్ ఉన్నట్టు, నాకు థర్టీ కదా అందుకే నేను చూసుకోలేదు అని చెప్పా. లేదు మేడం మీకు ఫిఫ్టీన్ కేజెసే ఉంది, థర్టీ కాదు, మీకు doha వరకే మీకు థర్టీ కేజెస్ ఉంది, ముంబై నుంచి ఫిఫ్టీన్ కేజెస్ ఉంది అని చెప్పింది. అయ్యో అవునా, నాకు తెలియదండి, ఈసారి అలౌ చేయండి, నెక్స్ట్ టైం నుంచి ఇంకా చెయ్యనని చెప్పా. ఇంకా తను అలౌ చేసేసింది, నెక్స్ట్ టైం నుంచి రిపీట్ చేయొద్దు ఈసారి కాబట్టి వదిలేస్తున్నామని స్ట్రిక్ట్గానే చెప్పారు. సరే సరే thank you so much అని చెప్పేసి ఇంకా నా క్యాబిన్ బ్యాగ్ కూడా వాళ్ళకే ఇచ్చేసా. ఓన్లీ నా దగ్గర బ్యాగ్ ప్యాక్ హ్యాండ్ బ్యాగ్ మాత్రమే ఉన్నాయన్నమాట. తీసుకొని ఫ్లైట్ ఎక్కేసా. ఇంకా జై బోలో గణేష్ మహారాజ్కి చెయ్యి అనుకుంటూ ముంబై airport లోనే ఇంకా ఫ్లై అయిపోయినా. కింద చూస్తున్నారా మీకు సీ కనిపిస్తుందా? నాకైతే భలే ఇష్టం అనిపిస్తుంది తెలుసా ఫ్లైట్లో వెళ్తుంటే సీస్ ఏమైనా కనిపిస్తుంటే. నా ముందు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళైతే ఎంత అల్లరి చేస్తున్నారు తెలుసా అవి చూసి, సీ చూసి. అసలు ఫ్లైట్ తెలుసా పైన ఎంత బాగుందంటే ఆ మేఘాలు అదంతా నాకు ఇంకా అలవాటు అయిపోయినట్టు అనిపించింది. నాకు వామిటింగ్ వచ్చినట్టు కూడా ఎక్కడ అనిపించలేదు. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఒక్కదాన్ని అన్నా వెళ్ళిపోతా, బట్ ఫస్ట్ టైం ఒక్కదాన్నే అంటే చాలా పెద్ద ఎక్స్పీరియన్సే వచ్చింది నాకు. మీకు ఒకటి తెలుసా, నేను ఫ్లైట్లో వెళ్తుంటే నాకు రెయిన్బో కూడా కనిపించింది. రెయిన్బో చూసి నేను భలే అనిపించింది నాకైతే, దగ్గర నుంచి చూసా కదా. ఇంకా మా మమ్మీ వాళ్ళేమో మెసేజ్ల మీద మెసేజ్ చేస్తున్నారు, ల్యాండ్ అయిపోయినా, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని. మా మమ్మీకి హెల్త్ బాగాలేదు కాబట్టి మా అక్క ఫ్రెండ్స్ వచ్చారు తీసుకెళ్ళడానికి నన్ను ఫ్లైట్ దగ్గరికి. సారీ సారీ ఫ్లైట్ కాదు, airport.
Oh my god, there's a whole river. You know, uh, oh my god,
and మీకు ఫ్లైట్లో చెప్పలేదు కదా, నాకు ఈ ఫ్లైట్లో ఫుడ్ ఏం పెట్టారు తెలుసా? ఇది వచ్చేసి వెజ్ బర్గర్ అనమాట. అండ్ పక్కనే ఉన్నది కప్ కేక్. నాకు భలే నచ్చింది ఇవి రెండు కూడా. అండ్ సాస్ కూడా ఇచ్చారు, ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. నాకు టేస్ట్ మాత్రం బాగా నచ్చింది. ఇంకా స్టమక్ ఫుల్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి తినాలి కూడా నేను. ఇప్పటికే టైమ్ సిక్స్ థర్టీ అట్లా అయ్యి ఉంటుంది, సిక్స్ అయ్యింది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు రెయిన్బో, అదే అనమాట నేను చూసానని చెప్పా కదా. ఇంకా ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది, బస్ వచ్చింది, బస్ ఎక్కేసాము. ఇక్కడ నా లగేజ్ కోసం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసా. ఇది నాకు ఎక్కడ తీసుకోవాలో అర్థం కాలేదన్నమాట. లగేజ్ అక్కడ టూ త్రీ ఉంటాయి అన్నమాట. అది టికెట్, మనం టికెట్ని బట్టి మనకి ఎక్కడ వస్తుంది లగేజ్ అని చూసుకోవాలంట, అది చూసుకొని వెళ్ళాలన్నమాట. అట్లా చూసుకొని మన లగేజ్ ఎక్కడుందా అనేది తీసుకోవాలి. లగేజ్ తీసుకొని ఇంకా బయటికి వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయా. వీడియో నచ్చినట్టయితే please to subscribe and like కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇట్లాంటి నాలాగా టెన్షన్ మాత్రం ఎవరు పడకుండా ఎవరైతే అబ్రాడ్ వెళ్తున్నారు వెల్ వస్తున్నారు వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టేయండి. Thank you so much.